ప్రభుత్వ లోపాలను క్యాష్ చేసుకునేందుకు ఏ చిన్న అవకాశాన్ని వదిలిపెట్టేందుకు కూడా సిద్ధంగా లేని ప్రతిపక్ష పార్టీ వైసీపీ ఆ దూకుడును కంటిన్యూ చేసేందుకు ముందస్తు ప్రణాళిక రచిస్తోంది. ఉత్తరాంధ్రలోనూ పార్టీని తిరుగులేని శక్తిగా నిలిపేందుకు వ్యూహాన్ని సిద్ధం చేసుకుంటోంది. ఇప్పటికే అనేక ప్రజా సమస్యలపై నిరాహార దీక్షలు, ధర్నాలు చేసిన వైసీపీ నాయకత్వం ఇప్పుడు పాదయాత్రకు కూడా శ్రీకారం చుడుతోంది. త్వరలోనే ఈ Padayatra ఉండబోతోందని ఆ పార్టీ నేతలు చెబుతున్నారు. వైసీపీ పాదయాత్రపై ప్రముఖ పత్రికల్లో కూడా కథనాలు వచ్చాయి. విశాఖకు రైల్వే జోన్ ఇస్తామని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మోసం చేసిన నేపథ్యంలో ఆ అంశంపైనే Padayatra చేయబోతోంది వైసీపీ. అనకాపల్లి నుంచి భీమిలి వరకు ఈ Padayatra ఉంటుందని ఆ పార్టీ నేతలు చెబుతున్నారు. ఈ Padayatra ఏర్పాట్లన్నీ Botsa Satyanarayana ఆధ్వర్యంలో జరుగుతున్నాయని కథనాలు వస్తున్నాయి. YS Jagan స్వయంగా ఈ పాదయాత్రలో పాల్గొంటుండడంతో పార్టీ నేతలు ఏర్పాట్లను ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నారు. త్వరలో విశాఖ కార్పొరేషన్ ఎన్నికలు కూడా ఉండడంతో Padayatra కలిసి వస్తుందని అంచనా వేస్తున్నారు వైసీపీ నేతలు. కేంద్ర రైల్వే శాఖ మంత్రి సురేష్ ప్రభు ఆంధ్రప్రదేశ్ నుంచే రాజ్యసభకు ప్రాతినిధ్యం వహిస్తున్న విశాఖ జోన్ను సాధించడంలో మాత్రం చంద్రబాబు విఫలమవడాన్ని ప్రజలకు వివరించాలని వైసీపీ ప్రణాళిక రచిస్తోంది. విశాఖ రైల్వే జోన్ విషయంలో జరిగిన మోసాన్ని ప్రజలకు పూర్తి స్థాయిలో వివరించగలిగితే ఉత్తరాంధ్రలో టీడీపీ, బీజేపీలకు బాగా డ్యామేజ్ అవుతుందని వైసీపీ నేతలు అంచనా వేస్తున్నారు. ఇటీవల విశాఖలో సంచలనంగా మారిన వేల కోట్ల భూ కుంభకోణాలను కూడా Padayatra ద్వారా విస్తృతంగా ప్రజల్లోనికి తీసుకెళ్తామని వైసీపీ నేతలు చెబుతున్నారు. అయితే ఈ Padayatra ఎప్పుడు మొదలవుతుందన్నది త్వరలోనే ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉందంటున్నారు.